జై శ్రీరామ్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. ఆ శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. విశ్వవ్యాప్తంగా కోట్లాది మంది ఇళ్లలో దీపోత్సవ పండుగ అయితే జరగబోతుంది. అదే రామ దీపావళి. జనవరి ఇరవై రెండో తేదీన జరుగుతున్న ఈ రామ దీపావళిని మనం ఏ విధంగా ఇంట్లో చేసుకోవాలి, శ్రీరామునికి ఐదు దీపాలను వెలిగించి శ్రీరాముని యొక్క ఆహ్వానం ఏ విధంగా చేయాలి, అలానే అయోధ్యలో శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలోని బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది కదా, ఆ సమయంలో మనం చేయవలసిన అతి ముఖ్యమైన పనులు, అలానే మనకి అయోధ్య నుండి శ్రీరాముని యొక్క ఆశీస్సులుగా వచ్చిన అక్షంతల్ని ఏం చేయాలి, అలానే అక్షంతల విషయంలో చేయకూడని కొన్ని పొరపాట్లేంటి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే తప్పకుండా మీ అందరికీ ఈ వీడియో అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పటికే ప్రతి గడపకి కూడా శ్రీరాముని యొక్క ఆశీస్సులు వచ్చాయనుకుంటున్నాను. అంటే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు అన్నీ కూడా ప్రతి గడపకి కూడా చేరాయి అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా ఇంతవరకు అక్షంతలు గనక మీ గడపకి అంటే మీ ఇంటికి రాకపోతే గనక నా దగ్గర ఒక పది ప్యాకెట్లు అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక నాకు కామెంట్స్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేయండి. ఇక్కడ లోకల్లో ఉండే అంటే మా ఇంటికి దగ్గరలో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే నేను ఆ అక్షంతలు అనేవి ఇస్తాను. నా దగ్గర ఒక పదకొండు ప్యాకెట్స్ ఉన్నాయి. నేను ఒకటి ఉంచుకొని మిగిలిన పది ప్యాకెట్స్ని కూడా అందరికీ కూడా పంచిపెట్టేస్తాను. అలానే మీ మీ ఇళ్ళల్లోని ఎవరికైనా సరే కొంచెం అక్షంతలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కనుక వాళ్ళందరూ కూడా రాలేని వాళ్ళకి శ్రీరాముని యొక్క ఆశీస్సులుగా అందరం భావిస్తున్నాం కాబట్టి రాలేని వాళ్ళకి ఆ అక్షంతలను ఇచ్చారనుకోండి, అందులోని ఎంతో పుణ్యఫలితం మనకు కూడా దొరుకుతుంది. అలా ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి. అలానే ఒకవేళ ఇప్పటి వరకు ఎవరికైనా అక్షంతలు వచ్చాయంటే కనుక ఆ అక్షంతల్ని పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా దీపం ధూపం నైవేద్యం సమర్పించి శ్రీరామునికి మనం పూజనైతే చేసుకోవాలి. అంటే మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఒకవేళ ఈ లోపు మనకి అక్షంతలు వచ్చాయనుకుంటే కనుక అక్షంతలు ఎవరైతే మన ఇంటికి తీసుకొచ్చారో వాళ్ళకి కాళ్ళు కడిగి చక్కగా మనం ఆ అక్షంతలకి కొంచెం హారతి మంగళహారతి పట్టి మనం ఇంట్లోకైతే ఆహ్వానం చేసి ఆ అక్షంతలని జాగ్రత్తగా తీసుకొచ్చి కళ్ళకు అద్దుకొని పూజా మందిరంలో అయితే పెట్టుకోవాలి. అలా జనవరి ఇరవై రెండో తేదీ వరకు కూడా ఈ అక్షంతల్ని జాగ్రత్తగా పూజా మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు కూడా ధూపం దీపం నైవేద్యం సమర్పించాలి.
అలానే ఇప్పుడు ఇరవై రెండో తేదీన పూజ ఏ సమయంలో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పాటించవలసిన నియమాలు, అక్షంతల్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి, ఇలా అన్ని విషయాల్ని కూడా ఇప్పుడైతే మనం చూసేద్దాం. మన ఎన్నో సంవత్సరాల కళ అండి, కొన్ని వందల సంవత్సరాల కళ అయోధ్యలోని రామ మందిరం అనేది. ఈ రామ మందిరం కోసం ఎంతోమంది ప్రాణత్యాగం కూడా చేశారు. అందుకని మనం స్వయంగా చూస్తున్నాము ఈ రామ దీపావళిని అంటే మనం ఎంతో పుణ్యం చేసుకొని ఉన్నాం కాబట్టి ఈ రామ దీపావళిని ప్రతి ఒక్క ఇంట్లోని, ప్రతి ఒక్క గడపలోని, ప్రతి ఒక్క వీధిలో, ఊర్లో అందరం కూడా అంగరంగ వైభోగంగా ఈ పూజనైతే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అనే నినాదాన్ని మారుమోగించి ఈ పూజనైతే చేసుకోవాలన్నమాట. అయితే ముందుగా మనం జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలోని మనకి బాలరాముని యొక్క నూతన విగ్రహం ప్రాణ ప్రతిష్ఠగా గావించబడుతుంది కదా. అయితే ఆ రోజు అంటే అక్కడ అయోధ్యలో అయితే ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం ఒంటి గంటలోపు అయితే ప్రాణప్రతిష్ఠ అనేది జరుగుతుంది. ఆ సమయంలో అయితే మనం పూజ చేసుకోవచ్చండి, లేదా సాయంత్రం సమయంలో అయినా సరే పూజ చేసుకోవచ్చు. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం అంతా కూడా చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ ప్రాణ ప్రతిష్ఠ సమయంలోని మన దగ్గరలో ఉండే అంటే మన ఇంటికి దగ్గరలో ఉండే రామాలయంకి వెళ్ళి అక్కడ మనం టెలివిజన్లో కానీ లేదంటే ఏదైనా అక్కడ ఏర్పాటు చేస్తే కనుక అక్కడ ఏర్పాటు చేసిన ప్రతి చోట కూడా మనము ఆ రామ మందిరం యొక్క నిర్మాణం అలానే ఆ విగ్రహ ప్రతిష్ఠ అందరం కూడా వీక్షించాలి. ప్రతి ఒక్కరితో కూడా కలిపి జై శ్రీరామ్ అనే నినాదాన్ని గట్టిగా చెప్తూ మనం ఆ ప్రసారాన్ని అయితే వీక్షించాలి. ఆ తరువాత మనం ఇంట్లోని పూజనైతే చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల సమయం నుండి ఈ పూజనైతే చేసుకోవచ్చు. ముందుగా వాటి కోసం ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోవాలండి. పీట మీద శ్రీరాముడి పట్టాభిషేకం ఫోటో ఉంటే కనుక ఫోటోను పెట్టుకొని మీరు పూజనైతే చేసుకోవచ్చు. లేదా శ్రీరాముని యొక్క విగ్రహం ఉన్నా సరే విగ్రహం అయినా పెట్టుకొని చక్కగా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టుకొని మనం పూజనైతే మొదలు పెట్టాలి. ముందుగా మనము స్వామికి అలానే లక్ష్మణుడికి అంటే రాముడికి, సీతాదేవి, లక్ష్మణుడికి, ఆంజనేయ స్వామికి కూడా మనం పూజ చేసుకోవాలి. కాబట్టి ముందుగా పువ్వులతోని ఇలా అలంకరణ చేసుకొని ఐదు దీపాలను అయితే పెట్టుకోవాలి. ఐదు మట్టి ప్రమిదలు కానీ ఐదు ఇత్తడి ప్రమిదలను కానీ పెట్టుకోవచ్చు. మనకి ఎలా వీలైతే అలా, వీలైతే ఇంకా ఎక్కువ దీపాలతోని విద్యుత్ దీపాలతోని అలంకరణ చేసుకొని మనం దీపావళిని ఎంత వైభోగంగా చేసుకుంటామో అంత వైభోగంగా ఈ రామ దీపావళిని కూడా చేసుకోవాలి. అలా ఐదు దీపాలని పెట్టి ఓ ఆయిల్ వేసి లేదంటే స్వచ్ఛమైన నెయ్యి వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి ఐదు దీపాలని ఏర్పాటు చేసుకొని ఐదు దీపాలను కూడా వెలిగించుకోవాలి. ముందుగా వినాయకుడిని మనసులో తలుచుకొని ఆ తర్వాత శ్రీరాముని పూజనైతే చేసుకోవాలన్నమాట. శ్రీరామ జయరామ జయ జయ రామ అని అనుకుంటూ కానీ లేదా శ్రీరామ రామ రామేతి మనోరామే రమే రమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే అనే మంత్రాన్ని కానీ చదువుకుంటూ మనం పూజనైతే చేసుకోవాలి. అలా జై శ్రీరామ్ అనే నినాదంతోనే మొత్తం మనం పూజనంతటినీ కూడా చేసుకోవాలి. అలానే మనం ఆంజనేయ స్వామికి కూడా ఈ టైంలో పూజ చేస్తే చాలా మంచిదండి. సుందరాకాండ పారాయణం కానీ లేదంటే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని చెప్పి హనుమాన్ చాలీసా కానీ హనుమాన్ దండకం కానీ చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలన్నమాట. అలా పూజను చేసుకొని దగ్గరలోని ఎవరైనా మీకు బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే కనుక మనం చెప్పాం కదా, అందరూ కలిపి చక్కగా శ్రీరాముని యొక్క పూజలు చేసుకొని శ్రీరాముని యొక్క నినాదాలు చేసుకొని ప్రసాదాలు అన్నీ కూడా పంచిపెట్టుకొని మనము స్వామికైతే మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది ప్రాణ త్యాగం అండి. అలానే ఇది మనం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన ఘట్టం కాబట్టి శ్రీరాముడు స్వయంగా మళ్ళీ మన దగ్గరికి వచ్చి మన ప్రతి గడపకి ప్రతి ఇంటికి కూడా వచ్చి శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు మన మీద ఇస్తారు. కాబట్టి ఆ ఐదు దీపాల వెలుగులో స్వామిని మనం ఆహ్వానం చేయాలి. ఆ ఐదు దీపాల వెలుగులోకి స్వామి ప్రతి ఇంటికి కూడా వచ్చి ప్రతి ఇంటిని కూడా చూసి ప్రతి ఇంటికి కూడా దా ఆ దివ్యమైన ఆశీస్సులు అయితే ఇచ్చి వెళ్తారనమాట. అందుకు ప్రతి ఒక్కరూ కూడా మనం ఐదు దీపాలతోని పూజనైతే చేసుకోవాలన్నమాట. ఇకపోతే పూజలోని మనము మనకి అక్షంతలు అయితే వస్తాయి కదా, ఆ అక్షంతలను కూడా మనం పూజలో పెట్టుకొని పూజలో చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అలానే శ్రీరామ అంటే కోటి సార్లు రాస్తారు కదా శ్రీరామ కోటి, అది కూడా రాసుకోవచ్చు. ఈ రోజు నుంచే రాయడం మొదలు పెట్టవచ్చు. అలానే సుందరాకాండ పారాయణం చేసిన వాళ్ళు కూడా ఈ రోజు నుంచి మొదలు పెట్టవచ్చు. అలా మొదలు పెట్టుకొని మనము ఒకటి మనసులో అనుకొని సంకల్పించుకొని పూజను అంతటినీ కూడా చేసుకొని ఆ అక్షంతల్ని ఇంట్లో ప్రతి ఒక్కరం కూడా మన శిరస్సు మీద అయితే వేసుకోవాలి. అంటే చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా మన బంధువులు మన ఫ్రెండ్స్ అందరం కూడా మనము అక్షంతలను అయితే కొన్ని వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ కాదు, ఒక రెండు కానీ మూడు కానీ అక్షంతలను వేసుకోవాలి. ఎందుకంటే అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు అంటే వాటిని ఎంతో గౌరవప్రదంగా మనం చూడాలి. ఎక్కువ వేసుకుంటే కింద పడతాయి, మళ్ళీ కింద పడిన అక్షంతల్ని మనం తొక్కకూడదు, చాలా గౌరవప్రదంగా చూసుకోవాలి. కాబట్టి ఒక రెండు మూడు అక్షంతల్ని మాత్రమే శిరస్సు మీద అయితే వేసుకోవాలన్నమాట. అలా శిరస్సు మీద వేసుకున్న తర్వాత మిగిలిన అక్షంతల్ని చాలామంది ఎక్కువ బియ్యం తీసుకొచ్చి ఆ బియ్యంలో కొంచెం నెయ్యి పసుపు కలిపి ఈ అక్షంతల్ని కలపమని చెప్తున్నారు. కానీ అది ఎంత మాత్రం కరెక్ట్ కాదండి. ఆ అక్షంతలు కొన్ని రోజులకి పురుగు పట్టేస్తాయి, లేదా ఇంట్లో మైలు అనేది వస్తుంది, ఇంకేదైనా జరుగుతుంది. కాబట్టి ఆ అక్షంతల్ని అలా నిలవ పెట్టుకోకుండా, ఎప్పుడు కూడా అలా నిలవ పెట్టకూడదని కూడా అంటారు. కాబట్టి ఆ అక్షంతల్ని నిలవ పెట్టుకోకుండా మీకు ఏదైనా స్థలం ఉందనుకోండి, ఈ ప్లేస్లో ఇల్లు కట్టుకోవాలి, లేదా ఈ ప్లేస్లో మాకు పంట బాగా రావాలి, రైతులు ఉంటారు, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటారు. మన సొంత ప్లేస్ ఏదైనా ఉంది అంటే కనుక ఆ ప్లేస్లో వెళ్ళి ఆ అక్షంతల్ని జల్లండి. లేదా ఆ టైంలోని కనుక మీకు ఏమైనా గృహప్రవేశం కానీ లేదా శంకుస్థాపన కానీ జరిగిందనుకోండి, గృహప్రవేశం దగ్గర నాలుగు మూలల ఈ అక్షంతలు వేయడం లేదా శంకుస్థాపన చేసిన ప్లేస్లోని ఈ అక్షంతలు వేయడం చేసుకోవాలి. లేదా మీకు బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్ ప్లేస్లోని ఈ కొన్ని అక్షంతల్ని వేయండి. అలా అక్షంతల్ని మన ప్లేసెస్లోని అలాగే మన బిజినెస్ ప్లేసెస్లోని వేసుకుంటే చాలా మంచిది. లేదు ఇవేవి మనకి అవైలబిలిటీ లేదు అని అనుకుంటే కనుక ఆ అక్షంతలు ఒక గుప్పెడున్న ఒక కొంచెం ఒక పది అక్షంతలు ఉన్నా కూడా ఆ రోజే కొంచెం పులిహోర ఏదైనా వండారనుకోండి, ఆ పులిహోరలోని ఈ రైస్ని కూడా మిక్స్ చేసేసి పులిహోర వండేసి మహాప్రసాదంగా స్వామివారికి సమర్పించి ప్రతి ఒక్కరికి కూడా శ్రీరాముని యొక్క అద్భుతమైన ప్రసాదం అని చెప్పి పంచిపెట్టండి. అది ఇంకా మంచిదన్నమాట. అంతేగాని నిలవ పెట్టుకోవడం, ఇంట్లో సంవత్సరాలు సంవత్సరాలు బీరువాల్లో దాచుకోవడం లాంటి పనులు మాత్రం అస్సలు చేయకండి. సో అలా అదైతే మంచిదైతే కాదు అని నేను చాలామంది పండితుల దగ్గర అలాగే పెద్దల దగ్గర విన్నాను కాబట్టి సో ఈ విధంగా అయితే చేసుకోండి. సింపుల్గా శ్రీరామునికి ఐదు దీపాలతో పూజ చేసుకోండి. శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా ఒకవేళ అక్షింతలు అందలేదనుకుంటే కనుక ఒక్కసారి నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. వీలైతే పది మంది కన్నా ఎక్కువ నేను ఇవ్వగలను అనుకుంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా చేరేలాగా నేనైతే చేస్తాను. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం ఇదేనండి. ఇంకా మీకు ఎవరికైనా ఇంకా తెలుసు, ఇంకా ఏమైనా చేయొచ్చు, అక్షంతలను కానీ పూజను కానీ చేయొచ్చు అనుకుంటే కనుక మీ అమూల్యమైన సజెషన్స్ అన్నీ కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే మీరు ఈ పూజ చేసుకుంటే కనుక ఈ పిక్స్ అన్నీ కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి. మొత్తం మనం చేసిన ప్రతి ఒక్క పూజవి పిక్స్ కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో, మన ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో కూడా పోస్ట్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్.